తన భుజములు తడిమి చూడరా నిన్ను మోసిన గురుతులుంటవి, తను నడిచిన దారి గుండరా ఎనలేని త్యాగముంటది. తన కనులను తడిని తాకరా తన లోకం పిల్లలంటవి. నాన్న నీ కుందనం, నీ ప్రేమే బృందావనం, నాన్న నా ప్రతి విజయం నువ్వు చూపిన ఓ జాలి గుణం. తన ముడతల చేతులనే మురపంగా తాకాలి, తన కష్టం విలువేంటో అవి నీతో చెబుతాయి. ఎందుకో తెలియదు నాన్నంటే ఎవరికి చెప్పడు బాధుంటే, ఎందుకు తెలియదు నాన్నంటే భవిష్యత్తుకు బాటలు వేస్తాడే. తనకివ్వడం ఒకటే తెలుసు కదా, నే చెప్పేదే ప్రతి నాన్న కదా. నాన్న నీ కుందనం, నీ ప్రేమే బృందావనం, నాన్న నా ప్రతి విజయం నువ్వు చూపిన ఓ జాలి గుణం. పై పైకే తన కోపం, లోపల ప్రేమ గుణం, కాలంతో పోటీపడి పరిగెడతాడు ప్రతి నిమిషం. అరుగున అరిగిన చెప్పులురా తన అంగికి చెమటలు మరకలురా, తన ఒంటికి సుఖమే ఎరగడురా, ఒడుదొడుగులు ఎన్నో దాటెనురా. అలుసుగా చూస్తే పాపమురా, ఎంటాడెను ఎనకే పాపమురా. నాన్న నీ కొందనం, నీ ప్రేమే బృందావనం, నాన్న నా ప్రతి విజయం నువ్వు చూపిన ఓ జాలి గుణం.
ఈ పాట మానుకోటి అన్య గారు రాయడం జరిగింది. అన్య రాసిన ఈ పాటను నా వంతు ప్రయత్నంగా మీ అందరి కోసం.